ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 32. పతంజలి యోగం చేస్తే. వివిధ రకాలుగా వచ్చే ఆలోచనల దెబ్బకి మాకు ధ్యాన మార్గం సరిపడదని గ్రహించినాము. అసలు యోగ సాధనకు సులువైన మార్గాలు ఇంకా ఏమైనా ఉంటాయేమోనని పరిశోధనలు చేయాలని నేను వివిధ రకాల యోగ గ్రంథాల పుస్తకాలు చదవటం ఆరంభించాము. అందులో ఎక్కువగా బాగా ప్రచారంలో పతంజలి అష్టాంగ యోగ విధి విధానాలు బాగా కనిపించాయి. ఇదియే కుండలిని యోగ మార్గమని గ్రహించాము. ఈ విధానంలో కేవలం 8 రకాల స్థితులు ఉపయోగించి దేవుణ్ణి చూడవచ్చునని, సమాధి స్థితి పొందవచ్చునని, ఆత్మ సాక్షాత్కారం పొంది వివిధ రకాల యోగ స్థితులు, అష్టసిద్ధులు పొందవచ్చునని గ్రహించాము. దానితో కుండలిని యోగ మార్గమును చేయడానికి పూనుకున్నాను. వీరు చెప్పిన అష్టాంగాలు ఏమిటంటే యమం, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యాన, సమాధి అని 8 రకాల స్థితులు అంగములన్నమాట. వీటిని పతంజలి అష్టాంగ విధి విధానం అంటారు. ఇందులో మొదటిది యమం అనే అంగంలో అహింస, సత్యం, ఆస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం 5 అంశాలుంటాయి. ఇక నియమం అనే అంగంలో శౌచం, సంతోషం, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం అనే అంశాలు ఉన్నాయి. ఇక ఆసనం అనే అంగంలో గోముఖ, వీర, సింహ, భద్ర, ముక్త, స్వస్తిక, పద్మ, మయూర అని 8 రకాల ఆసనాలు ఉంటాయి. ఇక ప్రాణాయామ అంగంలో 3 రకాల ప్రాణాయామం విధి విధానాలు ఉన్నాయి. ఇక ప్రత్యాహారం అనే అంగంలో అయితే అరిషడ్వర్గాలను జయించాలని ఉంది. ఇక ధారణ అంగంలో అయితే పంచభూతాలు ధారణ చేయాలని ఉంది. ఇక ధ్యానం అనే అంగంలో అయితే 3 రకాల ధ్యానాలు అనగా స్థూల, సూక్ష్మ, జ్యోతి దర్శన స్థానాలు ఉన్నాయి. ఇక ఆఖరిదైన సమాధి అని అంగంలో అయితే సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి అనే 2 రకాల సమాధులు అంశాలు ఉన్నాయని మేమిద్దరం వివిధ గ్రంథాల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఉన్నమాట నిజం చెప్పాలి కదా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చిలిపి దొంగతనాలు చేయడం అలవాటు. 1వ తరగతి నుంచి 10వ తరగతి స్థాయి వరకు నాకు ఈ అలవాటు ఉంది. నాకు నచ్చిన చిన్న వస్తువు నా కంటపడితే ఎదుటివాడికి తెలియకుండా, ఆ వస్తువు ఉన్నవాడికి కూడా తెలియకుండా చాలా చాకచక్యంగా చిలిపి దొంగతనం చేసేవాడిని. ఈ విషయం మా అమ్మకి మాత్రమే తెలుసు. నానా తిట్లు తిట్టేది. నువ్వు పెద్ద ఆఫీసర్ అవుతావని నేను కలలు కంటూ ఉంటే నువ్వు కన్నయ్యలాగా వెన్న దొంగ అవుతావా ఏంటి అనేది. మనకి పట్టేది కాదు. రోజూ చెయ్యను. మనసుకి నచ్చిన వస్తువులు దొరికితే మాత్రం అది వాడి చేతిలో ఉండదు, నా చేతిలో ఉంటుంది. బలపాల దగ్గర నుండి గడియారాల దాకా ఇలా ఎన్నో వస్తువులు నా ఖాతాలో ఉన్నాయి. అంతెందుకు, తూనికరాళ్ళు ఉన్నాయి కదా, అంటే 1 గ్రాము, 5 గ్రాములు, 25 గ్రాములు, 50 గ్రాములు, 100 గ్రాములు ఇలాగా.
ఈ తూనికరాళ్ళు ఆ కాలంలో ఇత్తడితో తయారు చేసేవి ఉండేవి. బుజ్జిమొండలు. వాటిని చూస్తే నా మనస్సు ఆగేది కాదు. కావాలని చిల్లర కొట్టుకి ఈ తూనికరాళ్ల కోసం వెళ్ళి ఆ కొట్టువాడికి లోపల ఉన్న వస్తువు పేరు చెప్పి వాడు లోపలికి వెళ్ళగానే వాడి గల్లాపెట్టె మీద ఉన్న ఈ చిన్న బుజ్జిముండలు ఒక్కొక్కటిగా దొంగతనం చేసి తెచ్చుకునేవాడిని. చాలా గొప్పగా మా స్నేహితులకు ఆత్రంగా చూపించేవాడిని. వాడిలో ఎవరో మా అమ్మకి ఈ విషయం చేరవేసేవాడు. ఆ తర్వాత ఆమె చేతిలో తిట్ల పురాణం ఉండేది. పాపం మహాతల్లి కొట్టేది కాదు, కేవలం ఉగ్రంగా తిట్టేది. బాగా తిట్టి అలసిపోయి నాకు కావలసినవి తినటానికి ఇచ్చి వెళ్ళిపోయేది. అందుకే అమ్మంటే నాకు అంత ఇష్టం. మళ్ళీ మా అయ్యకి ఏనాడు నా మీద చెప్పేది కాదు. చెప్పుంటే కదా మరోలా ఉండేది. చిన్నపిల్లవాడు ఎప్పటికైనా మారకపోతాడా అని పాపం చాలా ఓపిగ్గా ఎదురు చూసేది. చిలిపి దొంగతనం చేసినప్పుడల్లా ఏదో శాపంలాగా ఆమెకు ఎలా తెలిసేదో నాకైతే అర్థమయ్యేది కాదు. వస్తువులు పోగొట్టుకున్న వాడికి మాత్రమే తెలియకుండా చేస్తున్నాను కానీ అమ్మ నుండి తప్పించుకోవడం నా వల్ల అయ్యేది కాదు. మా స్నేహితులు చెబుతున్నారని అనుమానంతో వాళ్ళకి చెప్పడం కూడా మానేశాను. అయినా కూడా అమ్మకి తెలిసిపోయేది. ఎలా తెలుస్తుందో నాకు అర్థమయ్యేది కాదు. కొన్ని కొన్ని సంవత్సరాలు అయిన తరువాత విషయం ఏంటో తెలిసింది. దొంగతనం చేసి వచ్చినప్పుడల్లా నా కళ్ళల్లో ఏదో తెలియని అనుమానం, భయం కనపడేది. దాంతో నా మీద అనుమానం వచ్చి నన్ను తిట్టేది అని తెలుసుకున్నాను. ఇలాంటి చిలిపి దొంగ బుద్ధి ఉన్నవారికి ఈ పతంజలి యోగం మార్గంలో చెప్పిన మొదటి యమం అనే అంగంలో ఆస్తేయం అనగా దొంగ బుద్ధి లేకుండా ఉండటం అని తెలిసింది. మరి నాకు ఉన్నదే అది. చిన్నపాటి దొంగతనాలు చేయకపోతే ఎలా? వామ్మో, నా వల్ల కాదు అని అనుకున్నాను. పైగా ఇదే అంగంలో ఉన్న బ్రహ్మచర్యం అనే అంశం అనగా శరీర వాంఛలను అదుపులో ఉంచుకోవాలని చెప్పడం జరిగింది. ఆవేశం వచ్చినప్పుడు నిద్రలో కూడా ఆ ప్రక్రియలు జరగకుండా ఎలా ఆపటం నా వల్ల కాదని గ్రహించాను. పైగా అమ్మాయిలు చూడకుండా ఉండాలంటే మన వల్ల కాదని తెలుసుకున్నాను. ఇది కాకుండా ప్రతిరోజు ఆసనాలు వేయాలని ఆసన నియమం ఉన్నది. వామ్మో, అసలే తెల్లవారుజామున లేవాలంటే నాకు విపరీతమైన బద్ధకం. పైగా చన్నీటి స్నానం, చలిలో దుప్పటి మీద కూర్చుని ఆసనాలు చేయాలి. వామ్మో, ఇది కూడా నా వల్ల కాదని అర్థమైంది. దానితో కుండలిని యోగ మార్గమైన పతంజలి అష్టాంగ యోగం కూడా నా ఒంటికి సరిపడదని గ్రహించాను. ఇక మా జిజ్ఞాస విషయానికి వస్తే వాడికి నాకున్న లోపాలేమీ లేవు. అన్నీ కూడా యథావిధిగా చక్కగా అష్టాంగాలు చేసుకుంటూ పోతున్నాడు. ముఖంలో తేజస్సు పెరుగుతుంది, మాటల్లో వాక్శుద్ధి కలుగుతుంది. పాపం వాడికి వచ్చిన సమస్యల్లా యమం అనే అంగంలో సత్యం, అహింస అంశం, అలాగే నియమం చెప్పిన తపస్సు మరియు ఈశ్వర ప్రణిధానం అనే అంశాలు బాగా ఇబ్బంది పెట్టాయి. ఎల్లప్పుడూ కూడా సత్యం పలకాలంటే మనం సత్యహరిశ్చంద్రుడు కాదు కదా. ఎప్పుడో ఒకప్పుడు మన కోసం కాకపోయినా పరుల కోసమైనా కనీసం చిన్నపాటి అబద్ధం చెప్పక తప్పదు కదా. అనగా ధర్మరాజులాగా ఎప్పటికైనా చిన్నపాటి అబద్ధాలు చెప్పే పరిస్థితులు చాలాసార్లు ఎదురయ్యాయి. అబద్ధం చెప్పకపోతే ఉద్యోగం పోయే పరిస్థితి. ఇది కాకుండా వాడి దృష్టిలో ఈగలు, దోమలు చంపడం కూడా అహింస కిందకే వస్తుందని, అవి కుడుతున్నా వాటిని చంపకుండా పట్టించుకోకుండా బాధను భరించడం అలవాటు చేసుకున్నాడు. తర్వాత వాటి వలన వచ్చే వివిధ రకాల జ్వరాలకి, రోగాలకి ఆసుపత్రులకు బిల్లులు కట్టలేక నానా ఇబ్బందులు పడ్డాడు.
అలాగే కాలేజీలు చదివే సమయంలో మరియు ఉద్యోగాలు చేసే సమయాలలో మర్చిపోకుండా ప్రతినిత్యం ఈశ్వర ప్రణిధానం అనగా నిత్యం భగవంతుని నామస్మరణ చేయడం అతనికి కుదిరేది కాదు. సాధ్యమైనంత వరకు అసలు చేసేవాడే కానీ మన వాడికి తెలియకుండానే కొన్ని క్షణాల పాటు ఆగిపోయేది. పైగా ఇందులో చెప్పిన ప్రాణాయామ విధి విధానం వలన వీడికి చెవుడు రావటం, మాట తడబడడం మొదలయ్యాయి. కారణం ఏంటంటే ఈ విధానంలో గాలిని ఎంతసేపు తనలో ఉంచుకోవాలో, అలాగే గాలి పీల్చకుండా ఎంతసేపు ఉండాలో తెలియకపోవడం వలన నరాలు నెమ్మది నెమ్మదిగా దెబ్బతినడం ఆరంభించేసరికి మన వాడికి చెవుడొచ్చే ప్రమాదంలో పడిన కొన్ని నెలలకు కానీ తెలియలేదు. ఈ విధానం పరిపూర్ణుడైన యోగాచార్యుడి సమక్షంలో నేర్చుకుని అప్పుడే అభ్యాసం చేయాలని, లేదంటే ప్రయోజనాల కన్నా ఎక్కువగా ప్రమాదాలు కలుగుతాయని ఆ తర్వాత మా ఇద్దరికీ తెలిసింది. మా ఊరికి సరిగ్గా బడిపంతులే లేడు. అలాంటిది ఇంకా యోగాసనాలు, ప్రాణాయామాలు నేర్పించేవాడు మనకెక్కడ దొరుకుతారు అని అనిపించింది. దానితో మా ఇద్దరి ఒంటికి పతంజలి అష్టాంగ యోగం కూడా సరిపడదని గ్రహించినాము. ఇక నా చిలిపి దొంగతనాల విషయానికి వస్తే, ఓ రోజు అమ్మ నేను కలిసి పక్క ఊరిలో ఉన్న హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళినాము. ఆయనకి 60 సంవత్సరాల వయస్సు. ఆయనకి ఈ వైద్యం మీద మంచి అపారమైన జ్ఞానం ఉంది. అమ్మకి ఆయనంటే విపరీతమైన గౌరవ మర్యాదలు ఉండేవి. ఆయనకి కూడా అమ్మంటే సొంత కూతురులాగా, నన్ను మనుమళ్ళలాగానే చూసుకునేవాడు. తాత తాత అంటూ ఆయన దగ్గర నాకు చనువు ఉండేది. నాకు చిన్నప్పటి నుంచి ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తే ఆయన దగ్గరికి అమ్మ తీసుకుని వెళ్ళేది. 9వ తరగతి చదువుతున్న రోజుల్లో ఒకసారి నాకు విపరీతమైన కడుపు నొప్పి వస్తే ఈయన దగ్గరికి తీసుకువెళ్ళింది. అప్పుడు ఆయన టేబుల్ మీద తారీఖులు మార్చుకునే వీలున్న ప్లాస్టిక్ క్యాలెండర్ కనిపించింది. బుజ్జిముండ చాలా చిన్నదిగా ఉంది, అందంగా ఉంది, పైగా చేతిలో ఇమిడిపోయేటట్లుగా ఉంది. ఇంకేముంది, అది కాస్త ఆయన టేబుల్ నుండి నాకు తెలియకుండానే, ఆయనకు తెలియకుండానే, ఎవరికీ తెలియకుండానే నా లాగు జేబులోనికి చేరిపోయింది. అక్కడ ఎక్కువసేపు ఉంటే ఆయన కనిపెడతారేమోననే అనుమానం నాలో, నా కలలోనూ మొదలైంది. మా అమ్మకి నా ప్రవర్తనలో మార్పు రావడం చూసి విషయం అర్థమై మౌనం వహించింది. ఆయనకి నమస్కారం చేసి మేమిద్దరం బస్సు ఎక్కి వచ్చినాము. ఆ తర్వాత చూడాలి నా సామిరంగా, ఇంట్లోకి రాగానే ఒక్కసారిగా పూనకం వచ్చిందానిలా మారిపోయి నా చేతిని పట్టుకుని ఆమె పూజ చేసుకునే మందిరం దగ్గరికి తీసుకువెళ్ళి, ఏరా వెధవా తింగరి, మళ్ళీ ఏదో పని చేసావురా, ఏ దొంగతనం చేసావురా, నువ్వు మారతావని ఇన్నాళ్లుగా తెలిసి తెలిసి ఎదురు చూశాను, నువ్వు మారలేదు, దేవుళ్ళంటే ఆయన దగ్గర దొంగతనం చేస్తావురా, ఇంత వయసు వచ్చింది బుద్ధి లేదా, ఈ చిలిపి దొంగతనాలు చేయడం ఏంట్రా, కొంపతీసి నిజంగానే దొంగ అవుతావా ఏంటి, ఆయన దగ్గర ఏం దొంగతనం చేశావో చెప్పు అంటూ నన్ను గట్టిగా చెంపదెబ్బ కొట్టింది. అదే నా జీవితంలో తొలి ఆఖరి అమ్మ చేతి దెబ్బ తింటం. బుగ్గ బాగా వాచిపోయింది.
దొంగతనం చేసిన వస్తువును చూపించాను. అది నా దగ్గర నుండి లాక్కొని, మళ్ళీ ఎప్పుడైనా దొంగతనం చేశావని తెలిస్తే మీ అమ్మ చనిపోయిందనుకో, ఇంకెప్పటికీ దొంగతనం చేయనని మాటివ్వు అని నా దగ్గర నుండి మాట తీసుకుంది. లేని దేవుడు ముందు ఎన్నటికీ దొంగతనం చెయ్యనని ప్రమాణం ఆవిడ మీద ఒట్టు వేయించుకుంది. ఒట్టు చెబితే ఎవరి మీద ఒట్టు వేస్తామో వారి ప్రాణాలు పోతాయని నానుడి ఉంది కదా. దానితో నాకు ఉన్న అమ్మ బలహీనత వలన ఆ క్షణం నుంచి దొంగతనాలు చేయడం పూర్తిగా మానేశాను. నేను చివరిసారిగా దొంగతనం చేసిన ఆ వస్తువును అదే రోజు సాయంత్రం కల్లా మళ్ళీ మేమిద్దరం వెళ్ళి ఆ వైద్యుడు తాతకి అమ్మ ఇచ్చింది. నా చిలిపి దొంగతనం విషయం అప్పుడు పూర్తిగా ఆయనకి చెబితే అప్పుడు ఆయన, అమ్మాయి అది వాడి తప్పు కాదు, వాడికి తెలియకుండానే జరుగుతోంది, ఇది ఒక రకమైన మనోవ్యాధి, కంగారు పడకు, మందులతో నయమవుతుంది, నీ మీద నీ మాట మీద నమ్మకం వాడికుంటే చెప్పినట్లుగా వాడు నడుచుకుంటాడు, ఇదిగో ఈ మందులు వాడు, తాగే నీటిలో కలిపివు, అన్నీ 6 నెలల్లో సర్దుకుంటాయి. వారికి ఇతరుల వస్తువులు తీసుకోవాలనే ఆలోచనలు, దొంగతనం చేయాలనే ఆలోచనలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతాయని ధైర్యం చెప్పి పంపించారు. ఆ విషయం అప్పుడు నాకు తెలియదు, కానీ కొన్నాళ్ళకు తెలిసింది. కానీ నాకు మాత్రం అమ్మ మీద ఒట్టు ప్రమాణం వలన, ఆమె మీద ఉన్న ప్రేమ అభిమానం వలన నాలో ఈ మార్పు వచ్చిందని నా ప్రగాఢ విశ్వాసం. కానీ ఆనాడు అమ్మ మీద ప్రమాణం చేయకపోతే ఈ పాటికి ఈ దొంగతనాల వల్ల నేను శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉండేవాడినేమో, ఎవరికి తెలుసు. అలవాట్లు కాస్త అవసరాలుగా మారతాయి కదా. చిలిపి దొంగతనాలు కాస్త పెద్ద దొంగతనాలకి దారితీస్తే ఏం జరిగేదో కదా. చిన్నగా ఉన్నప్పుడే దొంగతలంపులు మొలకెత్తుతున్నప్పుడే అణిచివేయటం వల్ల జైల్లో ఉండవలసిన వాడిని కాస్త జనంలో ఉన్నాను. ఇక మా ఇద్దరి పతంజలి అష్టాంగ యోగ విధానం చెయ్యలేమని అర్థమైంది. అమ్మ కోసం నేను నాకున్న దొంగ బుద్ధిని వదిలించుకున్నాను కదా. అలాగే మనస్సును యోగ సాధన వైపు మార్చే సరళ విధానం ఏదైనా ఉందేమోనని వివిధ గ్రంథాలు చదవటం ఆరంభించాము. అందుకు బుద్ధుడు చెప్పిన అష్టాంగ యోగ విధానం కనపడింది. దానిని చేస్తే ఎలా ఉంటుందో అని మేమిద్దరం నిర్ణయించుకున్నాము. దీనినే సరళ లేదా సహజ యోగం అంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలియాలంటే ఏం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్. గమనిక: మేము పతంజలి అష్టాంగ యోగ విద్యా విధానం చేయవద్దని చెప్పటం లేదు. కాకపోతే అది మన ఒంటికి సరిపడదని, దానిని మేము ఖచ్చితమైన న్యాయం చేయలేదని నాకు అర్థమైంది. దానితో యోగం మనస్ఫూర్తిగా మేము చేయలేదని గ్రహించడము జరిగింది. అందరికీ మాకులాగానే జరగాలని లేదు కదా. ఎవరికెరుక ఏ పుట్టలో ఏ పాముందో, ఎవరికి ఏ సాధన సరిపోతుందో ఎవరికి తెలుసు. మీకు నచ్చింది నాకు నచ్చదు, నాకు నచ్చింది మీకు నచ్చాలని నియమం లేదు కదా. ఏమంటారు? నిజమే కదా. మాకు ఒంటికి సరిపడే మాకు నచ్చే సాధన కోసం వెతుకులాటన్నమాట. అందువలన అందరికీ అందుబాటులో ఉండాలని పతంజలి అష్టాంగ యోగం గురించి గ్రంథాలలోనూ పుస్తకాలలోనూ సేకరించి పెట్టుకున్న విషయ సమాచారాన్ని మీ ముందుంచుతున్నాను. ఇది మీరు మనస్ఫూర్తిగా చేయగలరని నమ్మకం కలిగితే ఈ సాధనా మార్గంలో ప్రయాణించి ఈ సాధన చేసుకోవచ్చు. ఆలోచన మీదే, ఆచరణ మీదే, నిర్ణయం కూడా మీదే. ఏమంటారు? నిజమే కదా. ఇంకెందుకు ఆలస్యం, దీనిని చదవటం ఆరంభించండి.